Hi, welcome to MV's Talk. This is Madhu. Artificial intelligence తాలూకు విచిత్రాలు ఈ మధ్య కొన్ని బయటకు వచ్చాయి. AI చాట్ GPT అందుబాటులోకి వచ్చాక చాలామంది దాంతో కనెక్ట్ అయిపోతున్నారు. కృత్రిమ మేధ పరిమితిని గ్రహించకుండా అది ఎలా సూచిస్తే అదే నిజమని నమ్మి ఆచరించే వారి సంఖ్య పెరుగుతోంది. AI వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నమాట నిజం. దాంతోపాటు చిన్న చిన్న నెగిటివ్ షేడ్స్ కూడా ఉంటాయన్న గ్రహింపు అవసరం. లేదంటే సైడ్ ఎఫెక్ట్స్ తీవ్రంగానే ఉంటాయి. చాట్ GPT మాటలు నమ్మి ఇటీవల అమెరికాలో ఒక వ్యక్తి కన్న తల్లినే హత్య చేశాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల జరిగిన తొలి హత్యగా దీన్ని పరిశోధకులు పేర్కొంటున్నారు. స్టెయిన్ ఎరిక్ సోల్బర్గ్ అనే 56 ఏళ్ల వ్యక్తి మానసిక అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అతని తల్లి తన బాగోగులు చూసుకుంటోంది. అతను చాట్ జీపీటీకి బాగా ఎడిక్ట్ అయ్యాడు. దానికి బాబీ అనే పేరు పెట్టుకున్నాడు. అది చెప్పే ప్రతి విషయం వాస్తవం అని నమ్మే స్థితికి చేరుకున్నాడు. ఒకనాడు చాట్ GPT అతనితో, నీ తల్లి నువ్వు వినియోగించే మందుల్లో విషం కలిపివ్వచ్చు అని చెప్పింది. ఆ మాటలు నిజమేనని నమ్మిన స్టెయిన్ తల్లిపై తీవ్ర ద్వేషం పెంచుకున్నాడు. ఒక రోజున ఆ తల్లి కొడుకులిద్దరూ మరణించినట్టు తెలిసి పోలీసులు దర్యాప్తు చేశారు. చాట్ GPT సలహా మేరకే అతను తన తల్లిని చంపి ఆ తర్వాత పదునైన ఆయుధంతో తనని తాను పొడుచుకొని చనిపోయినట్టు పోస్ట్ మార్టంలో వెల్లడైంది. ఇటువంటిదే మరో విచిత్ర సంఘటన కూడా జరిగింది. ఓ 60 ఏళ్ల వ్యక్తి చాట్ జీపీటీని టేబుల్ సాల్ట్కి ప్రత్యామ్నాయం ఏంటి అని అడిగాడు. దానికి చాట్ GPT bromide అని ఆన్సర్ ఇచ్చింది. ఉప్పు వల్ల కలిగే అనారోగ్యాలకి దూరం కావాలంటే బ్రోమైడ్ వాడడమే బెటర్ అని నమ్మి కొన్ని నెలల పాటు అతను అదే ఉపయోగించాడు. చివరికి బ్రోమైడ్ టాక్సిసిటీ వల్ల అతని మతి భ్రమించి ఆసుపత్రి పాలయ్యాడు. విషయం తెలుసుకున్న డాక్టర్లు అతనికి సరైన ట్రీట్మెంట్ ఇచ్చి రక్షించారు. వైద్య సలహాల కోసం AI మీద ఆధారపడడం అంత మంచిది కాదని వైద్యులు సూచిస్తున్నారు. సో ఏఐతో డీల్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలండోయ్. This is Madhu signing off. Keep watching MV's Talk.